హాయ్ అండి, welcome back to Nandini kitchen. మన ఇంట్లో ఉండే వస్తువులతో ఈరోజు మనం స్వీట్ చేయబోతున్నామండి, రెగ్యులర్గా వాడే వస్తువులతో. దానికోసం ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా మంచిగా కరిగినాక ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. రవ్వ వేసుకొని రవ్వ అంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు రవ్వ ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. నెయ్యిలో ఫ్రై అవ్వడంతో ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి ప్లేట్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఈ రవ్వ కొంచెం ఫ్రై అయినాక రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇందులో బిర్యానీ ఆకు వేయడం వల్ల బిర్యానీ ఆకులోని ఫ్లేవర్స్ అన్నీ ఈ రవ్వకి పట్టి స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి రవ్వని. ఈ రవ్వ అనేది ఎర్రగా ఫ్రై అయితే స్వీట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన రవ్వలోకి మనం వేడి నీళ్ళని వేసుకోవాలి. చన్నీళ్ళని వేసుకోవద్దు. వేడి నీళ్ళు ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వేడి నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకున్నాక రవ్వ అంతా ఉండలు ఉండలు లేకుండా అంతా మంచి కలిసేటంత వరకు కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటే ఇదంతా దగ్గర పడిపోతుంది. ఈ రవ్వ అంతా వాటర్ని మొత్తం పీల్చేసుకుంటుంది. ఈ విధంగా పొడి పొడిగా అవ్వాలి. ఈ విధంగా పొడి పొడిగా అయిన దాంట్లోకి మనం చక్కెర అనేది వేసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వాటర్ వేసుకున్నాము. ఒక కప్పు చక్కెర వేసుకుంటే సరిపోతుంది. చక్కెర మొత్తం కలిసేంత వరకు మొత్తం మంచిగా కలుపుకోవాలి. చక్కెర కరిగిపోయి ఈ రవ్వ అనేది మొత్తం మళ్ళీ లూజ్గా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా మనం వేసుకోవచ్చు. కొంచెం ఫుడ్ కలర్ని కూడా వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ అండి. ఫుడ్ కలర్ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఫుడ్ కలర్ వేసినాక అంత మంచి కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ స్వీట్ అనేది ఇంత లూజ్గా ఉంది కదా, ఒక పది నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని గరిటెతో కలుపుకుంటూ ఉంటే స్వీట్ అనేది మొత్తం దగ్గర పడిపోతుంది. ఈ విధంగా దగ్గర పడిపోతుంది కదా, దగ్గర పడినాక స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కళాయి నుంచి మొత్తం విడిపోయి ముద్దలాగా తయారవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్వీట్ అనేది మంచిగా రెడీ అయిందని తెలుసుకోవాలి. ఇందులో నుంచి మనం బిర్యానీ ఆకు ఇప్పుడు తీసేసుకోవచ్చు. ఈ స్వీట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేయడం వల్ల చాలా తొందరగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది బెంగాలీ రెసిపీ అండి, అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. బిర్యానీ ఆకు వేయడం వల్ల ఈ స్వీట్కి మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఈ విధంగా ఉన్న స్వీట్ని మనం నెయ్యి రాసి పక్కన పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న స్వీట్ని గంటెతోనే కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టద్దు. ఒక పది నిమిషాలు చల్లారినాక చేతికి కొంచెం నెయ్యి రాసుకొని చేతితోనే ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవచ్చు. దీన్ని చేయికి నెయ్యి పెట్టి చేయటం వల్ల స్వీట్ అనేది చేయికి అంటకుండా మంచిగా స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా మీ ఇంట్లో వాళ్ళకి ఒకసారి అయితే చేసి పెట్టండి, బాగా నచ్చుతుంది. ఈ విధంగా గంటతో కూడా అనుకొని ఇందులోకి ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ పైన చల్లుకొని చేతితో అను ఈ విధంగా అనుకోవడం వల్ల డ్రై ఫ్రూట్స్ అనేవి దానికి స్టిక్కీ అయి ఉంటాయండి. ఇప్పుడు ఈ స్వీట్ని ఒక పావుగంట వరకు పక్కన పెట్టేసి పావుగంట తర్వాత చాక్తో మొత్తం ఏ ఆకారం కావాలంటే ఆ ఆకారంలో, ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో మనం చాక్తో పీసులు కట్ చేసుకోవచ్చు. పీసులు కట్ చేసుకొని ప్లేట్ నుంచి పీసులు విడదీయద్దు. ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. మనకి ఇష్టం వచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. పీసులు కట్ చేసుకున్నాక ఈ ప్లేట్ని ఒక వన్ అవర్ వరకు అట్లనే రెస్ట్ ఇవ్వాలి. వన్ అవర్ తర్వాత మనం తీసి చూస్తే ఈ బర్ఫీ అనేది రెడీ అవుతుందండి, రవ్వ బర్ఫీ. ఈ విధంగా పీసులు మంచిగా వస్తాయి.
నేను చెప్పినట్టు కొలతలతో కరెక్ట్గా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది స్వీటు. ఇది విధంగా చేస్తే. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ కదా, కొంచెం సపోర్ట్ని ఇవ్వండి. ఈ విధంగా మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయొచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దోళ్ళకు కూడా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ. ఇది బెంగాలీ రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching అండి.